పాపం మీనా బాలు అన్న మాటల్ని సీరియస్గా తీసుకొని ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోయింది అన్నమాట. వెళ్ళిపోయి ఇంత పని అయితే చేసేసుకునింది. ప్రభావతి కూడా ఇంకా బాలు ఏ కాడికి వాళ్ళ ఫ్రెండ్స్ని అంతా పంపించి వెతికాడు అనమాట. వెతికితే పలానా దగ్గర ఉంది అని చెప్పడంతో ఇంకా బాలు వెళ్ళి ఆ అమ్మాయిని అయితే కాపాడాడు. ఇంకా ప్రభావతి అయితే ఎక్కడిది నా తలకు చుట్టుకుంటుందో, ఈ మీనా ఏంది ఇంత పని చేసింది అని చెప్పేసి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా బాలు కూడా ప్రభావతిని చిన్నగా తిట్టాడు అనమాట. నువ్వు అసలు మనిషివేనా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తావా అని చెప్పేసి అంటుంది. ఇంకా అంత లోపల రోహిణి ఉండి ఆవిడెందుకు అలా చేసుకోవాలి అని అనుకున్నాదో ఏం మనసులో పెట్టుకుందో అనేటప్పటికి ఇంకా కోపం వచ్చి శృతి కూడా రోహిణిని అయితే తిడుతుంది. కొంచెమన్నా బుద్ధి ఉందా రోహిణి నీకు? నీతో నువ్వెలానో ఆ అమ్మాయి కూడా మీనా కూడా అలానే కదా, ఎంతసేపు మీనాని బ్యాట్ చేయాలని చూస్తుంటావే నువ్వు, కొంచెమన్నా బుద్ధి ఉందా నీకు? ఎంతసేపు ఆంటీ నిన్ను నన్నే సపోర్ట్ చేస్తుంది, మీనాని ఎంత పని చేసినా కూడా పని చేయలేదు అని తిడుతూనే ఉంటుంది. ఆంటీ కంటే బుద్ధి లేదు, నీకేమైంది, చదువుకున్నావు, నీకు ఆ మాత్రం తెలియదా అని చెప్పేసి అయితే శృతి అయితే రోహిణికి బుద్ధి చెప్తుంది. రోహిణి ఇంకా గుమ్మగా ఉంటుందన్నమాట. ప్రభావతి మటుకు ఉనికి చచ్చిపోతుంటుంది. ఈ బాలుగాడు ఇంక నెక్స్ట్ నన్ను ఉన్నిస్తాడా చంపేస్తాడా నాయన, వీడు మాటలతో చంపేస్తాడు నన్ను అని చెప్పేసేసి అంటూ ఉంటాడు, మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈ బాలు ఇంటికి మన సంగతి చెప్తాను, నా భార్యని ఇంత సతాయిస్తావా నువ్వు అని చెప్పేసి అయితే అంటాడు. ఇంకా మీనా కాడికి వెళ్ళి, మీనా నేనేదో మామూలుగా అన్నాను, నువ్వు సీరియస్గా తీసుకుంటావని అస్సలు.